ఇవన్నీ వచ్చిన వ్యక్తి. అలాగే ఈ సినిమా ప్రత్యేకించి ఈ సినిమా ప్రత్యేకించి చాలా సోషల్ మెసేజ్ ఉన్న సినిమా నాకు అర్థమవుతోంది. పొద్దున్నే ట్రైలర్ చూశాను, గేమ్ ఛేంజర్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా ఆడుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి శంకర్ గారికి నాకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించినంత వరకు ఇది ప్రత్యేక ఓజీ గురించి చెప్తా, లాస్ట్లో చెప్తా నేను. ఓజీ తర్వాత అంటే మీరు వదలట్లా. ముందు మన ముందున్న సినిమా గేమ్ ఛేంజర్. గేమ్ చేంజర్ని బాగా చూడండి, ఎందుకంటే ఇది ఈ ఫంక్షన్ ప్రత్యేకించి గత ఈ మధ్యకాలంలో ఉన్న ఒత్తిడి తెలుసు మీకు. ఒక పబ్లిక్ ఫంక్షన్ అంటే పబ్లిక్ ఫంక్షన్ అంటే ఎలాంటి ఒత్తిడి ఉంటుందో మీ అందరికీ తెలుసు. నేను చాలా ఆలోచించాను, ఈ సమయంలో పెట్టాలా లేదా అంటే, సినిమా అనేది పది మందికి తెలియచేయాలి. దిల్ రాజు గారు లాంటి వాళ్ళు మూడు సంవత్సరాలు తీశారు సినిమా. మూడు సంవత్సరాలు తీసింది వాళ్ళకి దొరికేది మహా దొరికితే ఒక పది రోజులు, బడ్జెట్లు ఎక్కువైపోయినాయి. అలాంటి వాటికి మేము చేయగలిగేది ఎక్కువ మందికి తెలియజేసేలాగా ఒక ఇది part and parcel of cinema. అందుకని మేము కోరుకుంది చిన్న ఫంక్షన్ చేద్దాం. నాది నన్ను అడిగారు గెస్ట్గా రమ్మని, నేను ఒకటే చెప్పాను, ఇంత పెద్ద ఫంక్షన్ చేయాలా లేదా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నా భయం, మీరు క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళాలి అని చెప్పి అహిర్నిశలు ఆకాంక్షించేవాడిని, శ్రమ పడేవాడిని. మీకు పా మీకు చిన్న దెబ్బ తగిలితే నా గుండె గాయం అవుద్ది. అందుకని నేను ఎప్పుడు అందుకని నేను ఎప్పుడు అందుకని నేను ఎప్పుడు సినిమా ఫంక్షన్ నేను చేసుకోవడానికి ఇబ్బంది నాకు. ఇందాక కూడా వచ్చినప్పుడు చాలా టెన్షన్తో ఉన్నా, ఎవరికైనా దెబ్బలు తగులుతే ఏదైనా అయిపోద్దా అని భయంగా ఉంది. మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలి.